మా కార్యకర్తలకు, మా మహిళా సోదరిమణులకు, మా ఎస్సీ కాలనీ వాసులకు, మా బీసీ కాలనీ వాసులకు, ప్రత్యేకంగా యువతకు, వేదికను అలంకరించిన పెద్దలకు, మా మహిళా సోదరిమణులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా పొద్దున 9:30 నుంచి మనతో పాటు ఉండే మా పోలీస్ సోదరులకు, పోలీస్ సిబ్బంది కూడా పేరు పేరు నమస్కారాలు కూడా తెలియజేస్తున్నాం. ఎక్కడ పోయినా ఈ రోజు 9వ గ్రామం, ఎక్కడ పోయినా ఇదే స్పందన. మన తలపూరులో చంద్రబాబు నాయుడు గారు వచ్చిన దానికప్పుడు ఎంత జనాలు వచ్చారో అంతకన్నా ఎక్కువ ఈరోజు జనాలు వచ్చారు. ఆకాశం చెల్లబడిందా, భూమి ఈనిందా అనేంత మన తలపూరులో కూడా జనాలు అంత భారీ ఎత్తున కూడా వచ్చారంటే ఇసుకేస్తే నేలపడినంత మంది ఈ రోజు మా తలపూరులో ప్రతి ఒక్క ఓటర్ కూడా ఈ రోజు కదిలి బయటకు వచ్చినారు. ఎందుకంటే గత 5 సంవత్సరాలు నేను మంత్రిగా ఉన్నప్పుడు ఈ గ్రామంలో ఎన్నోసార్లు నేను మంత్రిగా ఉన్నప్పుడు చాలా సార్లు కూడా ఇక్కడికి వచ్చినాం. మీ అందరితో కూడా కూర్చొని మాట్లాడడం, మీటింగ్లు పెట్టడం, ఏం ప్రోగ్రామ్ అన్నా కానీ తలపూరులో కూడా మనం పెట్టేవాళ్ళం. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా నేను ఓడిపోయినా మీరందరూ కూడా నా ఎంటే ఉన్నారనేది ఈ రోజు ఆత్మకూరు మండలంలో నిరూపించారని కూడా నేను తెలియజేయను. ఈ రోజు పొద్దుటి నుంచి ఆత్మకూరులో తిరుగుతుంటే దాదాపు ఎక్కువ మెజార్టీతో మనం గెలిచామనంత ఆనందం కూడా ఈ రోజే కూడా మనకు కనిపిస్తుంది. విజయోత్సవాలు కూడా మనం ఈ రోజు జరుపుకున్నాం. ఈ మండలం మన రాష్ట్ర నియోజకవర్గం ఈ 5 సంవత్సరాల్లో మీరు పడుతున్న కష్టాలు, మీరు పడుతున్న ఇబ్బందులు, మీరు కూడా వైఎస్ఆర్ కూడా కేసులు పెట్టి ఇబ్బందులు పెట్టారు. చాలా మంది రైతు సోదరులు ఇబ్బంది పడుతున్నారు, మా మహిళా సోదరులు కూడా ఇబ్బంది పడుతున్నారు. కనీసం ఒక సచివాలయం దగ్గర కూడా పోయి పని చేయించుకున్న పరిస్థితి ఈ రోజు ఈ ప్రభుత్వంలో కూడా లేదని కూడా చెప్తున్నాం. గ్రామ వాలంటీర్లు పెట్టి వాళ్ళకు మాత్రం పనులు చేసి తెలుగుదేశం వాళ్ళకు కూడా పనులు చేయలేదనేది కూడా క్లారిటీగా మనకు తెలిసిపోతుంది. అదే మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఓటు వేసినా ఓటు వేయకపోయినా మనం అందరికీ కూడా పనులు చేసిన నాయకులు ఇదే గ్రామంలో ఉన్నారని కూడా నేను ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం.
ఎవరికైనా మనం పనిచేస్తే ఒక మన మంత్రిగా ఉన్నప్పుడు ఎప్పుడు పదవులు అనేది పర్మనెంట్ కాదు. మన పని చేసి ఉంటే అది వ్యక్తి పర్మనెంట్ అనేది ఈ రోజు నిరూపించుకోవచ్చు అని కూడా చెప్తున్నాం. ఆ రోజు నేను చేసిన పనులు ఈ రోజు నన్ను కూడా అందరూ ఆహ్వానిస్తున్నా. ఎక్కడికెళ్ళినా చెప్తారు, అక్క నువ్వు రోడ్డేసావు, అక్క నువ్వు బిల్డింగ్ కట్టావు, అక్క నువ్వు ఇల్లు ఇచ్చావు, నాకు పెన్షన్ ఇచ్చావు, నాకు సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చావని చెప్తుంటే అది మనసుకు చాలా తృప్తిని అనిపిస్తుందని కూడా చెప్తున్నాం. ఏది ఏమైనా ఈ గ్రామంలో మన భారీ ఎత్తున పనులన్నీ కూడా మనం చేశాం. మన అన్నోళ్ళు ఇద్దరు కూడా లేరు, చనిపోయారు చాలా మంది. మన కరోనా టైంలో పెద్దవాళ్ళు కూడా మనకు దూరం అయ్యారు. పుల్లారెడ్డి అన్నగారు అయితే ఏమి, అదే విధంగా కృష్ణారెడ్డి అన్నగారు, చాలా మంది కూడా చనిపోయినారు. కొంతమంది అంటే మన తెలుగుదేశం సంబంధించిన దాదాపు 15-20 మంది దాకా చనిపోయారు. అది చాలా బాధాకరం. ఇక్కడికి వస్తేనే వాళ్ళే నిండుగా కూడా కనిపించే వాళ్ళు, ఆరు వాళ్ళు కూడా కనిపించాల. ఎందుకంటే వాళ్ళు ఎందుకు గుర్తు చేసుకోవాలంటే మనం కూడా ఎప్పుడైనా ఈ గ్రామానికి సంబంధించిన పనులు, మా గ్రామానికి పని చేయాలా, మాకు ఊరు వాకలు కావాలా, మాకు దేవుని టెంపుల్ కావాలా, మాకు రోడ్లు వేయాలా, మాకు ఇది కట్టాలా, మా చెరువుకు నీళ్లు కావాలా, ఇక్కడ కూడా కావాలా, మా స్కూల్ బిల్డింగ్ కావాలా, స్కూల్ బిల్డింగ్ కాంపౌండ్ కావాలా, మాకు కూడే నుంచి రోడ్డు కావాలని కొట్లాడే వాళ్ళు కూడా ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం. దాదాపు 1,40,00,000తో మనం ఇక్కడ సీసీ రోడ్లు కూడా మనం వేసాం. అదే విధంగా ఈ లిస్ట్ అంతా చదవాలంటే చాలా ఉంటుంది. చాలా వరకు ఈ గ్రామంలో మనము తలపూర్ నుండి కూడేరు వరకు కూడా మనం రోడ్డు కూడా 2,50,00,000. అదే విధంగా ట్యాంకు కూడా కట్టాం 30 లక్షలతో. సీసీ రోడ్లు 1,20,00,000తో మొత్తం గ్రామం అంతా మనం సీసీ రోడ్లు వేసాం. మసీదు కూడా 10 లక్షలు పెట్టాం. అంగన్వాడీ సెంటర్ కూడా దాదాపు 10 లక్షలు కూడా పెట్టాం. ఎస్సీ కాలనీలో కూడా హాస్టల్ కూడా 9 లక్షలు కూడా పెట్టాం. ఎన్ఆర్జీఎస్ ఎస్సీ కాలనీలో దానికి కూడా దాదాపు 10 లక్షలు పెట్టాం. వాటర్ ట్యాంక్ దానికి కూడా దాదాపు నీరు చెట్టు కింద 1 కోటి రూపాయల పనులు కూడా చేశాం. దీపం పథకం కింద చాలా మందికి గ్యాస్ కనెక్షన్లు ఇచ్చాం, సిలిండర్ కూడా ఇచ్చింది కూడా జరిగింది. వీధి లైట్లు కానీ దీపాలు కూడా ప్రతి ఒక్కరు కూడా మనం వేసాం. 2 లక్షల రూపాయలు కూడా దాదాపు 400 మరుగుదొడ్లు కూడా నిర్మించాం. హై స్కూల్ కూడా మనం బిల్డింగ్ కూడా కట్టించాం. అదేవిధంగా రైతు భరోసా పథకాలు కూడా ఇవన్నీ కూడా చేశాం. దాదాపు 12 ట్రాక్టర్లు ఇదే గ్రామానికి కూడా ఇచ్చినామని ప్రత్యేకంగా రైతు సోదరులందరికీ కూడా చెప్తున్నాం.
చంద్రబాబు నాయుడు గారు కూడా ఇక్కడ గ్రామానికి వచ్చినాడు. ఇదే గ్రామంలో ఇదే దారంటి కూడా మన సార్ కూడా పోయింది కూడా జరిగింది. ఎంతో మంది కూడా సీఎం రిలీఫ్ ఫండ్ మొదలుకొని అదే విధంగా ట్రాక్టర్లు కానీ, డ్రిప్ కానీ, స్ప్రింక్లర్లు కానీ, ఎరువులు కానీ, నవధాన్యాలు కానీ, ఇట్లా రకరకాలుగా అన్ని రకాలుగా రైతన్న ఆదుకునే ప్రభుత్వం మన ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఈ రోజు ఇన్పుట్ సబ్సిడీ కూడా లేదు. చాలా మంది రైతులు కూడా ఇబ్బందులు పడుతున్నారు. ఇన్సూరెన్స్ లేదు, ఏది కూడా రైతన్న కనీసం బ్యాంకు దగ్గర పోయే పరిస్థితిలో ఈ రోజు మా రైతు సోదరులకు లేదు. అదే మన ప్రభుత్వం ఉన్నప్పుడు మన అన్న చంద్రబాబు నాయుడు గారు ఏదో రకంగా మనకు డబ్బులు వేసేవారు. మనం కూడా వెళ్ళి బ్యాంకుల దగ్గర కూడా డ్రా చేసుకొచ్చుకునే వాళ్ళం. కానీ ఈ రోజు బ్యాంకుల్లో కూడా ఈగలు దోపుకుంటున్నారు, ఎవరు కూడా రాలేదు, డబ్బులు పడలేదు. మా మహిళలకైతే చంద్రబాబు నాయుడు గారు రకరకాలుగా కూడా ఇచ్చేవారు. మా మహిళలకి పసుపు కుంకుమ కింద ప్రతి ఒక్క మహిళా సభ్యురాలు కూడా 20,000 రూపాయలు మేము ఆ రోజు కూడా ఇచ్చాం. కానీ ఈ రోజు ఆసరాన్ని పెట్టారు కానీ మా మహిళలు బటన్ నొక్కారు కానీ ఒక్క రూపాయి చూద్దామంటే డబ్బులు పడే పరిస్థితి ఈ వైఎస్ఆర్ ప్రభుత్వంలో లేదని కూడా మనం చెప్తున్నాం. ఈ రకంగా మనం చెప్తే చేస్తాను అంటే ఈ సైకో ఎమ్మెల్యే, ఈ మండలం ఎమ్మెల్యే ఏదో చేస్తాడనే దాని మీద అందరూ కూడా ఓట్లేసి కూడా మోసపోయారు. చాలా మంది వైఎస్ఆర్ సోదరులు కూడా ఏదో తోపు ఎమ్మెల్యే చేస్తాడు, ఇంకా బాగా అభివృద్ధి చేస్తాడు, సునీతమ్మ కన్నా పోటీ అనుకున్నారు. ఒక చదువుకున్న వ్యక్తి అనుకున్నారు. చదువుకున్న సంస్కారం లేని వ్యక్తి ఒక ప్రకాష్ రెడ్డి అని కూడా ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం. ఈ రోజు ముఖ్యంగా చెప్పాలంటే ఆ వైఎస్ఆర్ సోదరులు కూడా అడుగుతున్నా, ఈ గ్రామానికి మీ ఎమ్మెల్యే ఏమైనా ఒక్క రూపాయి పనైనా చేశాడా అని వైఎస్ఆర్ సోదరులు అడుగుతున్నాం. ఎమ్మెల్యేగా గెలిచాడు కానీ ఆయన పనిని బొక్కలు పడినటువంటి పూర్తి స్థాయిలో పూడ్చుకున్నాడు. మీ జవులకు మాత్రం బొక్కలు పెట్టాడనే విషయం ప్రత్యేకంగా ఆ సోదరులు కూడా తెలుసుకోవాలని చెప్తున్నాం. ఈ రకంగా ఇదే మండలానికి, సొంత మండలానికైనా ఆయన ఏం పని చేసే పరిస్థితుల్లో లేరు. ఎంతసేపు భూదందాలు, రియల్ ఎస్టేట్, ఇసుక మాఫియా, మట్టి మాఫియా, హౌసింగ్ లో 200 కోట్లు మామా అనిపించడం, జాకీ పరిశ్రమ ఎలుగొట్టి 15 కోట్ల రూపాయలు డిమాండ్ చేయడం వల్ల జాకీ పరిశ్రమ కూడా వెళ్ళిపోయింది. ఈ రోజు ఎంత దుర్మార్గుడు ఒక్కసారి అందరూ కూడా ఆలోచించాలని కూడా నేను కోరుకుంటున్నాం. ఎందుకంటే నేను ఏదైనా పని చేస్తే పొగడేదాన్ని, ఏది పని చేయలేదు కాబట్టి ఈరోజు విమర్శిస్తున్నా. ఎవడైనా సరే నాతో చాటి లేరని కూడా నేను చెప్తున్నా. దాంతో పాటు ఇవన్నీ కూడా చూసి చాలా మంది వైఎస్ఆర్ వాళ్ళు తిరిగి ఇందాక ఈశ్వరయ్య గారు చెప్పారు, ఆ రకంగా ప్రతిరోజు 200 కుటుంబాల రాప్తాడు నియోజకవర్గంలో పరిటాల ఇంటి దగ్గరకు వచ్చి కండవాలు వేయించుకుంటున్నారు.
అది చూసి ఓర్వలేకే ఇద్దరిని ఆయనేమో బయట ఊర్లంటే తిరుగుతుంటారు క్యాన్వాస్ అని, ఇద్దరు మాత్రం ఊర్ల మీద వదలనాడని కూడా చెప్తున్నాం. ఆ ఇద్దరు ఎవరంటే వాళ్ళ సోదరులు ఎవరైతే పార్టీలో చేరింటారో వాళ్ళ ఇళ్ళ దగ్గర పోయి అర్ధరాత్రి పడిపోయి బెదిరించి మళ్ళీ కండవా కప్పేదానికి ప్రయత్నం కూడా చేస్తుంటే వాళ్ళు కూడా ఫస్ట్ నువ్వు దాటవయ్యే ఇళ్ళని ఈ రోజు ఆ కార్యకర్తలే కూడా చెప్తున్న విషయం మీకందరికీ కూడా నేను గుర్తు చేస్తున్నాం. అదే విధంగా చాలా వరకు అదే తోపుదుర్తిలో మొన్న జరిగింది, మీరు కూడా పేపర్లో చూసి ఉంటారు, అదే విధంగా వీడియోలు కూడా మీరు చూసే ఉంటారు. అదే తోపుదుర్తిలో మన పార్టీకి సంబంధించిన వాళ్ళు దాదాపు 800 మంది ఉన్నారు, 800 ఓట్లున్నాయి. వాళ్ళ ఇళ్ళ దగ్గర పోయి అర్ధరాత్రి పూట పోయి ఇది చూసి ఆయనకు మెంటల్ వచ్చి మన కార్యకర్తల దగ్గర పోయి తలుపులు తట్టి 30 మందిని వేసుకొని పోయి ఒక రౌడీలాగా ఆయన పోయి తలుపులు తట్టి ఆడ మన కార్యకర్తలను ఇబ్బంది పెట్టారు. ఇంటికి రమ్మంటే పోలేదు, ఎందుకు రావని కూడా బెదిరించారు. నేను వచ్చేది లేదయ్యా, మా పన్న కండవా పచ్చ కండవా, నేను చచ్చిపోయిన పచ్చ కండవతో చనిపోతానని చెప్పిన లారవర్తలు మన తోపుదుర్తి వాళ్ళని కూడా నేను చెప్తున్నాం. వాళ్ళని కాదని మళ్ళీ ఎస్సీ కాలనీలకు కూడా పోయి మన తిరుపాలింటి దగ్గరికి వెళ్ళి వన్నూరప్పల ఇంటి దగ్గరికి వెళ్ళి ఆ ఇంటి కూడా తలుపులు తట్టి ఎందుకని ఎల్లప్పుడు వచ్చినారంటే నువ్వు రావాలా రెడ్డి పిలుస్తున్నాడని. ఎందుకు నేనేం తప్పు చేశాను, నేను ఎందుకు వస్తానంటే లేదు అని రావాలా అని వాళ్ళ అమ్మ వాళ్ళ ఆయన అన్నారు. ఎందుకు రావాలా నా కొడుకు అని. రావాలంటే రాలేదంటే మెల్లమెల్లే గుద్దాడు. పేపర్లో చూసిండు ఎన్ని గాయాలైనాయని. ఆ రకంగా ఇంటి దగ్గర తీసుకోపోయి కనీసం వంట మీద బట్టలు తిట్టిన వ్యక్తి వారు రాజారెడ్డి అని కూడా నేను ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం. మా సోదరులందరూ కూడా ఒక్కసారి ఆలోచించాలి. మరి అలాంటి వ్యక్తి అన్ని ఇబ్బందులు పెట్టా స్టేషన్ లో ఫోన్లు చేశారు, కానీ కానిస్టేబుల్ ఇద్దరే పోయారు. అంత ఆ విధంగా లాస్ట్ టైం కూడా జరిగింది, కంప్లైంట్ ఇచ్చాం, మళ్ళా కూడా ఆ ప్రకారంగా జరిగింది. మళ్ళీ మాత్రం ఎస్పీ దగ్గర పోయాలంటే నిన్న పోయి మేము కొట్టలేదు, ఒక్కసారి విచారించండి అని. అక్కడుండే సోదరులందరూ కూడా దాదాపు 4 కుటుంబాలు మాత్రం మన తెలుగుదేశం వాళ్ళు, మొత్తం అంతా వైఎస్ఆర్ పార్టీ సంబంధించిన వాళ్ళు. మన పోలీసుల వాళ్ళని విచారిస్తే మన వైఎస్ఆర్ వాళ్ళకి సపోర్ట్ చేస్తారు, కానీ మన కార్యకర్తకి దెబ్బలు తినే కార్యకర్తకి ఏ విధంగా సపోర్ట్ చేస్తారని ఆ ఎవరైతే అక్కడికి వెళ్లారో వాళ్ళకు కూడా నేను ఆఫీసర్లు కూడా నేను తెలియజేస్తున్నాం. ఏదైనా న్యాయపరంగా చేస్తే అది బాగుంటుందని ప్రత్యేకంగా డిపార్ట్మెంట్ లో ఉండే కొంతమంది సోదరులు కూడా నేను తెలియజేస్తున్నాం. ఏది ఏమైనా అందరూ కూడా ధైర్యంగా ఉండండి. తప్పకుండా వచ్చే తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు సీఎం అవడం ఖాయం.
మంచి మెజార్టీతో రాప్తాడు నియోజకవర్గంలో మీ అందరి ఆశీస్సులతో మంచి మెజార్టీతో పరిటాల సునీతమ్మ గెలుస్తుందని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇరిగేషన్ మినిస్టర్ ఆయన ఎవరంటే తోపు ఎమ్మెల్యే. ఆయన చెప్పాడు, నేను పేరూరు ప్రాజెక్ట్ పూర్తి చేస్తాం, అక్కడి నుంచి దాదాపు 1,00,000 ఎకరాలకి పిల్ల కాలువలతో నీళ్లు ఇస్తామని. పిల్ల కాలువలకి లేదు, వాళ్ళ నాయన కాలువలు కూడా నీళ్లు ఇచ్చే పరిస్థితుల్లో ఈ రోజు ప్రకాష్ లేడు. ఎందుకంటే ఆయన ఒక రైతు బిడ్డ కాదు. ఒక రైతు బిడ్డగా ఉండింటే రైతు కష్టాలు కూడా తెలిసిండేది. ఏదో రకం గ్రాంట్ తీసుకొచ్చి ఆ కాలువలు పూర్తి చేసి ఆ డ్యామ్ కూడా నీళ్లు ఇచ్చిండేవాళ్ళు. ఒక రైతు కుటుంబంలో పుట్టిన బిడ్డ నేను, ఒక రైతు కుటుంబానికి కోడలు నేనని, ఒక రైతు ఆదర్శ రైతుగా ఉండే వ్యక్తి పరిటాల రవి గారి భార్య కాబట్టి నేను కూడా చాలా మంది రైతుల గురించి ఆలోచన చేసి అలాంటి ప్రాజెక్టు కూడా తెచ్చిన వ్యక్తి నేను. కానీ ఆయన చెప్తాడు అన్ని అబద్ధాలు, ఇక్కడ ఉండాలో తెలియదు. నేను డ్యామ్కి నీళ్ళు ఇచ్చాను, దానికి ఇచ్చాను, దీనికి. రావయ్య ప్రకాష్ ఇప్పుడు అడుగుతున్నా, వేరే ప్రాజెక్ట్ దగ్గర రండి, ఒక చుక్క నువ్వు నీళ్ళు ఏమైనా ఇచ్చావా అని ఇప్పుడు అడుగుతున్నాం. లాస్ట్ టైం వర్షాలు దేవుడి దయ వల్ల వర్షాలకు నీళ్లు వస్తే అవి నేను తెచ్చాను నేను తెచ్చానని సంకలు గుద్దుకుంటారు తోపు బ్రదర్స్ అని కూడా చెప్తున్నాం. ఏది ఏమైనా పిల్ల కాలువలు కాదు కదా, ఒక జానర్ కాలువ తవ్వేంత సీన్ కూడా వరకు లేదని కూడా నేను ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం. ఈ రోజు ముఖ్యంగా చూస్తే 2 సంవత్సరాలు అయింది పిఏబిఆర్ కుడికాలకు కూడా నీళ్లు ఇప్పించుకునే శాతం కూడా కాలేదు ఆయనకి. చాలా చెరువులు ఉన్నాయి, నేను ఇచ్చాను నేను ఇచ్చాను అంటావు. నేను తవ్వించిన చెరువులకి చంద్రబాబు నాయుడు గారు అందరి నివాసాలు పూర్తి చేస్తే దాదాపు నా రాప్తాడు నియోజకవర్గంలో 45 చెరువులకు నేను నీళ్లు తెచ్చుకున్నా, 140 చెక్ డ్యాములకు నేను నీళ్లు తెచ్చాం, ఇదే వంకల్లో కూడా నీళ్లు పారించాం. మరి ఈ రోజు నేను ఇచ్చిన చెరువుల కన్నా ఏ ఒక్క చెరువు కన్నా నువ్వు ఎక్స్ట్రా నీళ్లు ఇచ్చావా అని ఆయన కూడా నేను అడుగుతున్నాం. నోరుంది కదా అని పచ్చి అబద్ధాలు మాట్లాడితే ఎవ్వరు కూడా ఇక్కడ నమ్మే పరిస్థితుల్లో లేరు అని ప్రత్యేకంగా నేను కూడా వాళ్ళకి తెలియజేస్తున్నాం. ఏది ఏమైనా తల్లి, మన ప్రభుత్వం వస్తే మన అన్న ఒకటే చెప్పారు. నేను వాళ్ళ గురించి ఎందుకు చెప్తున్నానంటే నోటికొచ్చినంటే పచ్చి అబద్ధాలు తప్ప ఒక్కటి కూడా నిజం మాట్లాడరు. అవి కూడా మీరు తెలియాలనే దాని మీద మీకు కూడా చెప్పాను. ముఖ్యంగా మిమ్మల్ని ఒకటే నేను కోరుకుంటున్నాం. మన అన్న చంద్రన్ కూడా చెప్పమన్నారు, చదువుకున్న పిల్లలు ఉన్నారు, అందరికీ కూడా నిరుద్యోగ వృత్తి వారికి కూడా 3,000 రూపాయలు ఇస్తామని, డిగ్రీ పూర్తి అయిన వాళ్ళకి ఇస్తామని కూడా సార్ కూడా చెప్పారు. ఎవరైతే చదువుకున్న పిల్లలు ఉన్నారో ఉద్యోగ అవకాశాలు కూడా కల్పిస్తానని మన అన్న చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఈ రోజు అమ్మఒడిని చెప్పి కేవలం ఒకరికే ఇచ్చారు. మన అన్న చంద్రన్న చెప్తున్నారు, అమ్మఒడి కాదు నాన్నబడి అయిపోయింది. అది ఆ విధంగా కాకుండా తల్లికి వందనం కింద ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అందరికీ కూడా 5 మంది 7 మంది పిల్లలున్నా ప్రతి ఒక్క బిడ్డకి సంవత్సరానికి 15,000 రూపాయలు వేస్తానని చెప్పిన ఘనత మన అన్న చంద్రబాబు నాయుడు గారిని కూడా చెప్తున్నాం. దాంతో పాటు మన రైతులు కూడా ఒకటే, సంవత్సరానికి వచ్చి ప్రతి ఒక్క రైతన్నకి 20,000 రూపాయలు మీకు అందజేస్తామని కూడా చెప్తున్నాం. మా మహిళలకి ప్రతి కుటుంబానికి కూడా 3 సిలిండర్ సంవత్సరానికి 3 సిలిండర్లు ఫ్రీగా మీకు అందజేస్తామని కూడా చెప్తున్నాం. మా మహిళలకు ఇంకొకటి, 18 సంవత్సరాలు కలిగిన ఎవరైతే ఆడబిడ్డలు ఉన్నామో వాళ్ళందరికీ కూడా నెల నెల 59 సంవత్సరాలు ఉండే ఆడవాళ్ళ దాకా నెల నెల మీకు 1,500 రూపాయలు ఇస్తాం. అంటే సంవత్సరానికి 18,000 రూపాయలు మీ కుటుంబానికి కూడా అందజేస్తాడు మన అన్న పెద్దన్నని ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం. దాంతో పాటు మన మహిళలకి బస్సు ప్రయాణం ఫ్రీ. మనకు గుర్తొచ్చేది మన పుట్టినిల్లే ఫస్ట్. బస్సు ప్రయాణం అంటేనే మన పుట్టినింటికి వెళ్ళాలనుకుంటాం. ఏ ఒక్క నాతో పాటు మీతో పాటు ఎవరైనా పుట్టినిల్లు అంటే ఆశ మనకు ఉంటుంది. వాళ్ళు ఏదో 1,00,000 రూపాయలు చీరలు పెట్టాల్సిన అవసరం లేదు. ఒక 10 రూపాయల జాకెట్ ముక్కిస్తే ఆనందపడే వాళ్ళం మన మహిళలమని కూడా ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా చెప్తాం. బస్సు వస్తేనే ఫస్ట్ అనంతపురం జిల్లాలో మీరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు, మీకు ఫ్రీగా ప్రయాణం ఉంటుంది. మన పుట్టింటికి వెళ్ళొచ్చు, ఒక పెళ్లికి వెళ్ళొచ్చు, లక్ష్మీ నరసింహస్వామికి వెళ్ళొచ్చు, కసాపురానికి వెళ్ళొచ్చు, అదేవిధంగా లేపాక్షికి వెళ్ళొచ్చు, పుట్టపర్తికి వెళ్ళొచ్చు. ఎక్కడికి వెళ్ళినా కూడా మా మహిళలకి బస్సు ప్రయాణం కూడా ఉచితంగా ఉంటుందని ప్రత్యేకంగా మా మహిళలు చెప్తున్నాం. మా సోదరక లేదు, మీరు బాధపడొద్దండి. బస్సు ఎక్కేటప్పుడు ఖచ్చితంగా మగవాళ్ళకు కూడా చెప్పి పొమ్మని శ్రీరామ్ కూడా మీకు కూడా చెప్పమన్నాడని ప్రత్యేకంగా మీకు కూడా చెప్తున్నాం తల్లి. ఎందుకంటే మీరేం బస్సు వచ్చిందమ్మా, మీరేం బస్సులో పోతారమ్మా, మరి మా పరిస్థితి ఏంటి మా అని నా కొడుకు అడిగాడు. తప్పకుండా మా వాళ్ళకి అందరికీ కూడా అన్నం చేసి పెట్టి నేను ఇక పోయేస్తా, సాయంత్రంకి వస్తానని చెప్పిపోతే సంతోషపడతామమ్మా అని నా కొడుకు చెప్పినది మీకందరికీ కూడా ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం. దాంట్లో భాగంగా బీసీ సోదరులు ఉన్నారు. ప్రతి ఒక్క 50 సంవత్సరాలకి 4,000 రూపాయలు పెన్షన్ కూడా మేము అందజేస్తాం. ఈ రోజు పెన్షన్ వచ్చే వాళ్ళందరికీ 3,000 నుంచి 4,000 రూపాయల పెన్షన్ కూడా పెంచుతున్నాం. వికలాంగులకు వచ్చి 6,000 రూపాయలు పెన్షన్ పెంచుతున్నాం.
ఆ రకంగా చంద్రన్న పెళ్లి కానుక 1,00,000 రూపాయలు ఇస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, చంద్రన్న సంక్రాంతి కానుక ఇస్తాం, చంద్రన్న రంజాన్ తోఫా కూడా మన ప్రభుత్వం వస్తేనే ప్రతి ఒక్కరికి కూడా అందజేస్తాం. 2025లో సంక్రాంతి కానుకలు మీకు వస్తాయి, చంద్రన్న రంజాన్ తోఫా కూడా మీకు ఇస్తాం. అదే కాకుండా ఎన్టీఆర్ ఇది కూడా మన అన్న క్యాంటీన్లు కూడా మరీ ఓపెన్ చేస్తామని అన్నగారు కూడా చెప్పారు. ఇసుక కూడా ఈ రోజు కొనాలంటే చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అందుకని ఇసుక కూడా ఫ్రీగా ఇసుక కూడా తీసుకోవచ్చు అనే ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు ఇసుక కూడా మనకు ఫ్రీగా దొరికేలాగా చేసిన వ్యక్తి మన అన్న చంద్రబాబు నాయుడు గారు. కరెంటు బిల్లులు కూడా పెంచేదైతే ఉండదు, ఈ రోజు ఎంత పెరిగిందో అంతే, ఇంకా పెంచేదైతే ఉండదని మన అన్న చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పిన విషయం మీకందరికీ కూడా నేను గుర్తు చేస్తున్నా. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఎంతో మంది ఎవరైనా యాక్సిడెంట్లు ఏదైనా జరగరానివి జరిగితే అది రాకూడదని కోరుకుందాం. పొరపాటున ఏదైనా జరిగితే ఆ కుటుంబాన్ని కూడా ఆదుకోవాలనే ఆలోచనతో చంద్రన్న బీమా 10 లక్షల రూపాయలు ప్రకటించిన ఘనత మన అన్న చంద్రబాబు నాయుడు గారిని కూడా ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం. ఈ రకంగా ప్రతి ఒక్కరికి మన ప్రభుత్వం వస్తే అందరికీ కూడా అన్ని రకాలుగా ఎంత తక్కువ ఎక్కువన్నా ప్రతి కుటుంబానికి 8,000 నుంచి 12,000 దాకా ప్రతి నెల మీకు అందుతుందని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా పేరు పేరున తెలియజేస్తున్నమ్మా. మీరందరూ తల్లి లాస్ట్ టైం కూడా ఓటేశారు, కానీ కొన్ని పొరపాట్ల వల్ల కూడా పోయినాయి. ఈసారి మాత్రం ఎవరు కూడా చిన్న పొరపాటు కూడా చేయకోకుండా 2 సైకిళ్ళు ఉంటాయి. ఎంపీ పార్థసారథి గారు నేను ఇద్దరు కూడా మాకు ఇద్దరికి కూడా మీరు మంచి మనసుతో అన్ని కూడా ఆశీర్వదించండి. మీ కూతురుగా మీ బిడ్డగా మిమ్మల్ని ఇదంతా కూడా ఆశీర్వదించాలని ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నా. మీకు ఏ కష్టం నష్టం వచ్చినా కూడా తప్పకుండా పరిటాల కుటుంబం తలుపులు తెరిచే ఉంటాయని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం. నిరుద్యోగ పిల్లలందరూ కూడా బాగా చదువుకోవాలి. పిల్లలందరూ కూడా కొత్తగా ఓటర్స్ కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా ఏ విధంగా ఓటు వేయాలనేది కూడా చూపించి రేపు నెల 13వ తారీఖు ఆడవాళ్ళంతా ఎండలు ఎక్కువ కాబట్టి ఉదయం 7 గంటలకే వెళ్ళి మీరంతా కూడా సైకిల్ గుర్తుకు ఓటు వేసి దేవుని కూడా దండం పెట్టుకున్న సోమవారం శివుని కూడా మీరు పూజ చేసుకొని సైకిల్ గుర్తుకు మీరు ఓటు వేసి వెయ్యించి మంచి మెజార్టీతో మీరు గెలిపించాలని ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున నేను కోరుకుంటున్నాం. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి.
2024 మే 13వ తారీఖు అందరూ కూడా ఓటేయాలి. జూన్ 4వ తారీఖు రిజల్ట్ ఉంటుంది. మంచి మెజార్టీతో కూడా మనం గెలుస్తామనేది మీకందరికీ కూడా నేను తెలియజేస్తున్నాం. మనం గెలిచిన తర్వాత కూడా ఒక చిన్న కోరిక నాకు కూడా, ఇదే గ్రామంలో తెలుగుదేశానికి కంచుకోట లాంటి గ్రామంలో మనం ఓడిపోతే చాలా మంది వైఎస్ఆర్ వాళ్ళు కొంతమంది మన సైకిల్ వాళ్ళకి బైకులు కట్టుకొని కూడా ఈడ్చుకొని వచ్చారు. చాలా మంది ఆ రోజు బాధపడినారు. ఓడిపోయింది దానికన్నా దానికి ఎక్కువ మీరు బాధపడినారు, సైకిల్ అంతా ఈడ్చిన దానికి. అందుకని నేను కూడా ఒకటే మీకు చెప్తున్నాం, జూన్ 4వ తారీఖు మంచి రిజల్ట్ వస్తుంది, మంచి మెజార్టీతో గెలుస్తాం, చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతారు. మీరు కూడా ఫ్యాన్ కూడా బైకులు కట్టుకొని ఏ చేసుకొస్తారని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాం. ఎంత కష్టం ఉంటే అంత తీర్చుకోండి. ఎవరైనా సరే మీ మీద కేసులు పెడితే అది నేను చూసుకుంటానని ప్రత్యేకంగా మీకందరికీ కూడా పేరు పేరున తెలియజేసుకుంటూ, నన్ను ఈ రోజు ఇంత బాగా ఆహ్వానించిన దానికి ఎన్ని జన్మలెత్తినా మీ రుణం నేను తీర్చుకోలేకున్నాను ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
హలో, ఎల్కుంట్ల మనోహర్ మాట్లాడుతాడు. ఈ రోజు మన పార్టీలోకి జాయిన్ అవుతున్నాడు. మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.